ఎక్కడ కూర్చున్నావు నువ్వు?
మేము పించా డ్యామ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ అంతా లొకేషన్ అంతా బాగుంది చూడండి, మీకు కూడా చూపించేస్తా.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పడానికంటే ముందు మీలో ఎంతమంది ఈ రూట్ని, అంటే మేము ఏ రూట్లో వెళ్తున్నామో గెస్ చేస్తారో ఒక్కసారి కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మన రాజంపేట చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే ఇది ఫేమస్ అండి. అంటే ఈ రూట్ తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. మీలో ఎంతమంది రాజంపేట సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారో మాకు కూడా తెలుస్తుంది. ఒకసారి గెస్ చేసిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి, లేదంటే వీడియోని ఒకసారి లైక్ చేయండి. ఈ వీడియోని నేను క్యాప్చర్ చేసి ఆల్మోస్ట్ 2 మంత్స్ పైన అయితే అయిపోయిందండి. ఎందుకంటే ఇది మేము మదర్స్ డేకి అయితే క్యాప్చర్ చేస్తున్నాము. అంటే మేము మా ఆయన వాళ్ళ అమ్మమ్మ గారింటికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. దారి మధ్యలో కొద్దిగా స్నాక్స్ తింటూ పించా డ్యామ్కి కూడా వెళ్ళున్నాము. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే ఎలాంటి వాయిస్ ఓవర్ లేకుండా రా వీడియో అయితే అలానే పోస్ట్ చేస్తాను. ఎందుకంటే కొన్ని మెమరీస్ని మనం అలానే చూస్తే చాలా బాగుంటాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఎడిటింగ్ కంటే అలానే బాగుంటాయి అన్నమాట. వీడియోని ఎందుకు లేట్గా పోస్ట్ చేస్తున్నాను అంటే, ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాకున్నది కొద్ది రోజులే కనుక ఆ కొద్ది రోజుల్లో కూడా ఇలా ఎడిటింగ్కి వాటి అన్నిటికీ టైం ఎక్కువ స్పెండ్ చేయకుండా పిల్లలతోనూ familyతోనూ ఎక్కువ స్పెండ్ చేయడానికి మేము ప్రిఫర్ చేస్తాము. సో అందుకని వీడియో ఎడిటింగ్ అంతా ఎక్కువ పట్టించుకోలేదు.
బోండాలు తింటున్నాం మేము.
ఏంది ఇంటికాడ నుంచి తెచ్చినావుతా?
టేబుల్ మీద కవర్ ఉంటే వేసుకొని వచ్చిన.
ఏమో జర్నీలో తినేదానికి ఎత్తుకొని వచ్చింది మా అత్త. ఎక్కడ మనం ఇప్పుడు సాన్బాయిలోనే ఉన్నదా?
సరే
సాన్బాయిలో దిగినాము కాబట్టి ఇక్కడ పోతున్నాయి సాన్బాయి.
హలో చంద్ర,
ఏమి ఏదో తినండి మీరు కూడా.
ఇప్పుడు చెప్పు.
అంటకాయ బజ్జీ కానీ
ఎప్పుడు ఇప్పుడు పోయినారా?
అరటికాయ బజ్జీలు చాలా బాగుంటాయి.
టేస్ట్ చాలా బాగున్నాయి.
మీరు కూడా జర్నీలో ఎలానే తింటారా? ఏం తెచ్చుకున్నావు? అవి తెచ్చుకున్నా జ్యూసులు కూడానా? అమ్మకేం తెచ్చినావు? అమ్మకేం తేలా? నువ్వు నానా?
పిల్లలకి మదర్స్ డే చెప్పినాను, మీరు చెప్పినారా? ఈరోజు అనేది నేను సుండుపల్లికి పోతున్నాను. మీరు కూడా హాలిడేస్లో ఎంజాయ్ చేయండి. Happy Mother's Day mummy.
Thank you నాన్న.
Happy Mother's Day. నేను పట్టుకుంటా.
Thanks
అమ్మకే అమ్మకే
అమ్మమ్మ.
చెప్పేసా.
అమ్మకే
నేను తాగిన.
అమ్మమ్మకే.
అమ్మమ్మ.
ఏమో నేను అమ్మకి ఇచ్చిన.
ఎక్కడ కూర్చున్నావు నువ్వు?
మేము పించా డ్యామ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ అంతా లొకేషన్ అంతా బాగుంది చూడండి, మీకు కూడా చూపించేస్తా.
ఎవరెవరు వచ్చినారు? ఏమో చూడు, ఏమో చెరీలే.
చెర్రీ చెర్రీ లేయ్యా.
ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం నేనైతే ఇక్కడికి రావడము. మీకు కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఆంజనేయుల స్వామి ఉన్నాడు.
చూడండి లొకేషన్ చూడండి. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ గుడి ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ మళ్ళా ఇప్పుడైతే క్లోజ్లో ఉంది. మేము అయితే మిట్ట మధ్యాహ్నం వచ్చాం కాబట్టి ఇక్కడ క్లోజ్లో ఉంది. సో మనం ఎండకి ఎక్కడికైనా డ్యామ్కి వెళ్ళినప్పుడు ఎండకి ఈవినింగ్ వస్తే బాగుండు, కాకపోతే మాకు టైం కుదరలేదు. మరి ఈవినింగ్ అంటే అంతగా కనిపించదని మేమైతే ఇప్పుడే బయలుదేరేసాము. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ముందు వెళ్తున్నారు, నేనైతే వెనకలు వెళ్తూ ఉన్నా. దీన్ని పించా డ్యామ్ అని అయితే అంటారు. నేనైతే ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మేము 2 o'clock వచ్చినా కూడా ఇక్కడ వాటర్ ఉండడం వల్లేమో అంటే అంత పైన హాట్ ఉంది, కానీ ఇక్కడైతే హాట్ అనేది ఎక్కువ ఏమీ అనిపించట్లేదు, కొద్దిగా చల్లగానే ఉంది, బెటర్. చాలా బాగుంది. చుట్టూ కొండలు, వాటర్ ఉన్నాయి. చూడండి మీరు కూడా ఎవరన్నా చూడాలనుకుంటే. ఇక్కడైతే శివాలయం ఉంది కింద, అక్కడి నుంచి వస్తారనుకుంటాను. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. వెళ్ళేటప్పుడు చూద్దాము. ఇప్పుడైతే వాటర్ చూడండి. మేము వాటర్ ఉండవేమో అనుకున్నాము, బట్ వాటర్ అయితే చాలానే ఉన్నాయి. అంటే వర్షాలు సరిగా పడట్లేదు కదా, వాటర్ ఎండిపోయి ఉందేమో లేవేమో అనుకున్నాము. సో వాటర్ ఉన్నాయి అనేసరికి ఇక్కడికైతే వచ్చున్నాం అనమాట.
అక్క ఎక్కడికి వచ్చినావు?
కట్టవుతుండు.
ఏంది పించా డ్యామ్కా?
డౌన్ చూడండి వచ్చినామ్మా.
ఎప్పుడైనా వచ్చినావా?
ఎప్పుడు అలా తల్లి భారతానికి వచ్చినాము.
ఇప్పుడేనా వచ్చిందే? నేను రెండోసారి రావడము.
నేను ఇదే ఒకటోసారి.
అయినా భలే ఉంది కదా, నీళ్ళు భలే దిగుస్తున్నాయి.
నీళ్ళు దూకుతానులా, నీళ్ళు దూకుతానే బాగుండదు.
బాగా చల్లగా ఉంది కదా ఎండలో ఉన్నా కూడా.
ఎండలో ఉన్నా కూడా చల్లగా ఉంది వాతావరణం,
కొద్దిగా చల్లగా ఉంది మా, కొద్దిగా చల్లగా ఉంది.
వాటర్ ఉన్నాయి కాబట్టి
మన పైన సుండిపల్లి పైన బాగుంటుంది చల్ల.
బాగుంది లొకేషన్ బాగుంది.
సుండుపల్లి పైన చాలా బెటరే.
ఇక్కడ పించా ప్రాజెక్ట్ ఇది చూడండి, చూసేద్దాం. ఇక్కడ
ఎంత లోతుంది కదా
అయ్యేంటి మే అయ్యేంటి మా దేవుళ్ళ మధ్య ఉండారా?
చూడండి, ఎంత లోతుందో.
ఇయ్యక్క
మిటికలు ఇయ్యనేమో బుజ్జే.
ఈ మెతికలు
ఓరే ఓరే,
ఏమన్నా ఉంది అక్క కళ్ళు దొరక
ఇటు నుంచి వెళ్ళి అక్కడ
ఇవన్నీ నీళ్ళు ఏమో కానీ మా నీళ్ళు పోయే పైపులు ఏమయ్యా దయ్యా.
చెయ్యే అండ్ అయ్యే కాదులే, ఊరికే పట్టుకొని దిగడానికి.
ఏం పట్టుకుని దిగిన పోయి
చూడండి యాంకిల్ టాక్స్ అనమాట అవి.
ఇదామలు స్టెప్ అంతా దిగుతా, ఆడి నుంచి జారి పడితే ఏమన్నా ఉందా?
పోయి పడతారా ఏమన్నా ఉందా పిల్లోళ్ళ?
మాకే భయం
ఇంక రాండి చూసేద్దాం, రాండి చూసేద్దాం, రాండి చూసేద్దాం. అక్కడ వదిన ఉండా చూడండి.
అక్కడ మా చిన్నమ్మ వచ్చింది, మా అత్తమ్మ వచ్చింది, మా పెద్ద అత్తమ్మ వచ్చింది.
ఇక్కడ ఈ ఎండకు కూడా బాగానే ఉందిలే, చల్లగానే.
ఇక్కడ ఎంత ఎండ ఉన్నా కూడా చుట్టూ వాటర్ ఉన్నాయి కాబట్టి చల్లగానే ఉంది.
అవును, బాగుంది.
చేపలు పడుతున్నారా? అక్కడ దూరంగా చూసారా, అక్కడ చేపలు పడుతున్నారు చూడండి.
వలలేస్తారా? బెండు ఉంటే వలదా? అవునే చూడు వదిన ఎట్ట పోయి వేసినారో ఏమో.
అవునే, ఇవన్నీ వలలే బుజ్జి, ఇవన్నీ తెల్లగుండేటి ఎన్ని వలలే.
ఇక్కడ బెండ్ కనిపిస్తుంది కదా, అక్కడంతా అవన్నీ కూడా వల వేసినారు.
కనిపిస్తున్నాయి చేపల కోసం వలలు వేసినారు ఇక్కడ. అంటే పెద్ద పెద్ద చేపలు ఉంటాయి ఇక్కడ, చూసేయచ్చు. వాళ్ళు పట్టలేదు, వాళ్ళు వలలు వేసేసి వెళ్ళిపోయినారు.
ఇదంతా వలే కదా?
అంతా వలే చేపలు మళ్ళీ వచ్చి తీసుకుంటారు వాళ్ళు.
ఇక్కడ గేట్లు వదిలితే ఇటు పోతాయి కదా?
గేట్లు వదిలితే మోని సౌండ్ వచ్చేసి మనం అసలు చూడలేము, అంత భయంకరంగా ఉంటాయి. కాదంటే ఇప్పుడు వర్షాలు ఎక్కువ లేవు కాబట్టి తక్కువ ఉన్నాయి నీళ్ళు. ఇవన్నీ తలుపులు పక్క, ఇవన్నీ తలుపులు ఎత్తితే నీళ్ళన్నీ పోతాయి. ఇదవున
ఇటువైపు
ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి ఇది గేటు, ఇది ఇది గేట్, ఇది ఈ కిందికి దించితే
గేటు, ఇది గేటు, పావురాలు, ఇది దించుతారా? ఓకే.
ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి ఎత్తినారు. ఆడపోతున్నాయి నీళ్ళు.
ఫస్ట్ టైం వచ్చిన నేను డ్యామ్ దగ్గరికి.
అవునా?
ఈ డ్యామ్ అని కాదు, డ్యామ్ దగ్గరకే ఫస్ట్ టైం వచ్చిన.
ఆహా,
డ్యామ్ చూడడమే ఇదే ఫస్ట్ టైం.
తాటి చెట్లు ఉన్నాయి చూడు అక్కడ. తాటి నందులు అంట,
తాటి నుంచి అక్కడ తాటి చెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెష్గా.
నీళ్ళు ఉంటే ఇంకేమో ఎక్కువ ఉంటే ఏముంది? ఇయే ఇయే.
ఎంత ఎనపలు ఉన్నాయి చూడ, ఒకసారి పక్కలో చూడు. మా చెర్రి ఇందాక ఆ వారం పోయి
పోకూడదు నాన్న.
చెర్రి ఇందాక ఈ వారం పోయి
ఎమ్మా
ఆ పక్క కాలు పెట్టి ఊగుతున్నాడు.
ఊగుతాడు ఊగుతాడు. కడ్డీలు ఊరికి అట్లున్నాయి. మెట్లు చూడు, ఈ మెట్ల దూరిపోవచ్చు బాగా. ఈ మెట్ల కాడ నుంచి అటు దూరిపోవచ్చు. ఇక్కడ మా అన్న ఉండాడు, అక్కడ మా పావని కొడుకు, అంటే మా మేనకోడలు, మా యొక్క మనవడు ఇక్కడ. హాయ్ హాయ్ చెప్పేయండి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పునా, హాయ్ చెప్పు.
ప్రేక్షకులకి హాయ్ చెప్తున్నావు చిన్నాన్న ప్రేక్షకులకి, ఆడియన్స్కి.
కాడికి వచ్చినాము.
పించా బోర్డు
ఇక్కడ చూడండి పించా బోర్డు. అందరూ అక్కడ నిలబడుకోండి, ఫోటో తీస్తా.
పించా అనే పించా బోర్డు కాడ అంట. నిలబడుకోండి, నిలబడుకోండి ఇక్కడ.
ఇది మళ్ళా రోడ్డు వేసి
దా గౌతమ్.
ఏం
చల్లగా అయితే ఉంది కానీ కళ్ళు అయితే ఇట్లా పోతున్నాయి.
అది బసన్నగర్ పల్లె జిల్లేడు మందర.
ఉన్నాయి ఇక్కడ అన్న మన బంధువులు ఉన్నారు.